బామ భామ భామా ఏమే ఏమే ఆడపిల్ల నిలబడ్డారా కూర్చోండి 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 నేనే అనుకున్నాను ఎలా ఉన్నారు బాగున్నారా బానే ఉన్నారు భామ లేదా స్నానం చేస్తుందేమో మీరు పర్లేదు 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 నేను అర్థం చేసుకోగలను మీకేం పర్లేదు ఏం తీసుకుంటారు బాడీకి బాగా వేడెక్కాలంటే ఏ కరెక్ట్ ఇప్పుడే వస్తాను తీసుకోండి మొహాడు పడకండి తీసుకోండి ఏమిటి ఆలోచిస్తున్నారు నేనే స్వయంగా నా చేతులతో కలిపా కాఫీ తాగండి పర్లే తాగండి అవును ఇందాక నుంచి నేను ఒక్కడనే వాగుతున్నాను మీరొక్క ముక్క కూడా మాట్లాడలేదు తెలుగు రాదా ఇంగ్లీష్ మీడియం రాదాంగ్ ఏమిటి భయపడ్డారామా కమాన్ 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 భామా నీ ఫ్రెండ్ ఎలా రిసీవ్ చేస్తున్నాను చూసావా హాబ్ ఈస్ మై ట్రీట్మెంట్ ఆ పిల్ల ఎవరో మీకు తెలుసా నీ ఫ్రెండ్ కాదు మరి మన ఇంట్లో కొత్తగా చేరిన పని మనిషి ఆ పని మనిషి నువ్వు లోపలికి వెళ్ళావు వెళ్ళ ఆ నువ్వు తీసి చీర కనిపిస్తే చాలు ఒంటికి చుట్టేసుకోవడమేనా ఆ పని మనిషి కూడా ఇంత అందంగా ఉంటారు నాకేం తెలుసు ఇక్క లేకపోతే సరే లేదుగా లేదు నేనే కంగారు పడకు ఆ జిడ్డు మొహం గుడికెళ్ళిందా సమయం చూసుకునే వచ్చాను ఈ అవకాశం కోసం ఎన్ని ప్లాన్లు వేశానో తెలుసా ప్లాన్ దాని చేత ఇంత మంచి చీర నీకు ఇప్పించాను ఎందుకో తెలుసా ఒకవేళ నిన్ను ఇలా పట్టుకోవడం ఆవిడ వచ్చి చూసినా సరే నువ్వు అనుకునే దాన్ని పట్టుకున్నానని చెప్పడం కోసం ఎలా ఉంది ఆ ప్లాన్ మా ఇంట్లో పని అన్యాయం అక్రమం దారుణం బామ పని మనిషిని మాన్పించి నా చేత అంటూ తంపిస్తావా నేను ఆఫీసర్నే ఆఫీసర్లంతా పని మనిషిని వాటేసుకోరు చెప్పానుగా నువ్వు అనుకుని దాన్ని పట్టుకున్నానని కాదు అది అనుకుని నన్ను పట్టుకున్నారు ఎవరనుకుని ఎవరిని పట్టుకున్నానో తెలిసేలోగానే నా చేతిలా ఇలా అంట్లు తోమిస్తావా మీ ప్లాన్ అంతా నాకు తెలిసింది ఈ జన్మలో ఈ ఇంట్లో పని మనిషిని పెట్టను త్వరగా కానివ్వండి అవతల బట్టలు ఆ బట్టలు కూడా అవతకాలా తల తల పేడ పేడ మీ ఆవిడ పని మనిషిని మారిపించిందని బాధ పడకండి మీ ఇంట్లో అంట్ల గిన్నెలు నక్షత్రాల్లా మెరవాలంటే కృష్ణమూర్తి ఏ పౌడర్ వాడుతాడో తెలుసుకోండి నీ కట్టే నీ బొగ్గు నీ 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 మసి విన్నారుగా మీ పాత్రల నక్షత్రాల తాత వాడాలంటే నా కట్టె నా బొగ్గు నా మసి నా బూడిద నా శ్రాద్ధాన్ని వాడండి హలో జయభూషణ్ హాస్పిటల్ అంటే ఇదేనా

హలో బ్యూటీ క్వీన్ ఇదేంటి నేను ఎక్కడికి వెళ్తే మీరు అక్కడికి వస్తున్నారు నేను ఎక్కడికి వెళ్తే మీరే ఎక్కడికి వస్తున్నారు రెండు ఒకటేలేండి అవునేంటి ఇక్కడికి వచ్చారు డాక్టర్ చూద్దామని ఏం పాపం డాక్టర్ ఉంట్లో బాలేదా కాదు నాకే బాగాలేదు మూడో నెల కదా జనవరి ఫిబ్రవరి మార్చి అవును మూడో నెలే అది కాదు నేను కడుపుతూ ఉన్నానుగా కడుపుతో ఉన్నారా కడుపుతో ఉన్నారా ఉండకూడదా వంగదు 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 అసలే మీరు కడుపుతో ఉన్నారు అవును మీకు పెళ్లి కాలేదు కదా మరి ఎలా నెల తప్పారు తప్పలేదు ఎవరు ఎవరా అమ్మాయి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది నీకు తెలుసా అంటే మీకు తెలియదు కదూ ఎప్పుడో బ్యూటీ కాంటెస్ట్ అప్పుడు చూశాను బామా బామా ఎక్కడికి వెళ్ళాలి డ్రాప్ డ్రాప్ చేస్తారేంటమ్మా అది మా కర్తవ్యం మా అదృష్టం మా కర్మ పుచ్చు చూక లేకుండా నోరు ఎక్కండి ఎక్కండి అమ్మా రండి అందరూ నాకు ప్లేస్ ఉండదేమో నువ్వు వెనకాలే రిక్షాలో నేనా నేను రిక్షాలో నేను ఇందులోనే ఇనుప ఇనుపకారు కూడా ఇంద్రుడి వాహనంలో వెళ్ళిపోతుంది మీరు చాలా సరదాగా మాట్లాడతారే ఆ విషయం మీరు చెప్పేదాకా నాకు తెలియదు మీరేం చేస్తుంటారు ఆఫీస్ కొట్టి అమ్మాయిని డ్రాప్ చేస్తుంటాడు అసలు ఈయన ఎవరండి వాడు ఫ్రెండ్ వాడు మా ఆఫీస్ లో పనిచేసే ప్యూన్ ప్యూన్ ఏమైంది నా కాల్ గీరారు క్షమించమ్మా కాల్ అనుకున్నాను ఇడియట్ ఎవరి కాల్ ఏదో ఆ మాత్రం తెలియదా ఏం చేయమంటావు ఇక్కడ ఏ కాలు ఎవరిదో ఏ చేతులు ఎవరో ఎవరి కాళ్ళు ఎవరో తెలియదు పెట్రోల్ అయిపోయింది మేడం పెట్రోల్ కూడా చూసుకోవా పక్కనే ఉంది ఇప్పుడే తీసుకొస్తాను

రండి మేడం కూర్చోండి అది నువ్వు తప్ప మనం ఇలా ఆడకుండానే డ్రాప్ చేస్తున్నారే ఆడవాళ్ళంటే మీకు ఎందుకంత భక్తి అది భక్తి కాదు ఆడవాళ్ళల్లో ఉన్న అందం ఆకర్షణ ఇప్పటికే నాలుగు ప్యాకెట్లు సిగరెట్లు కాల్చారు మీ ఆరోగ్యం ఏమైపోతుంది ఇంత ప్రేమగా అడిగే అడిగేవాళ్ళుంటే నేనెప్పుడో సిగరెట్లు మానేశాను అంటే మీకు ఇంకా పెళ్లి కాలేదా నా ఆత్మ కథలో అబద్ధానికి తావులేదు ఈ ప్రశ్నకు నేను ఎప్పుడు కాలేదనే సమాధానం పెళ్లి చేస్తున్న అదృష్టవంతరాలు ఎక్కడుందో ఎక్కడ ఉంటుందంటమ్మా దురదృష్టం ఇక్కడే ఉంటుంది నోర్మే వేసవ సింకు కాని జోకులు నువ్వు ఇక్కడ ఆపుతారా దిగుతాం ఇక్కడ అప్పుడే దిగిపోతా Bye. See you. Ah. ముందు సీటు ఖాళీగా ఉన్నప్పుడు ఆడపిల్లలు వెనక సీట్ లో కూర్చుంటే మన కారు ముందుకు వెళ్ళదు ఒక్కసారి చూస్తే అదే వెళ్తుంది అంత స్పీడా హలో వదినా నువ్వా మొదటిసారి చుట్టాం కదా అంత కన్ఫ్యూజన్ గా ఉంది వదినా అయిపోయాడు కార్కీస్ ప్లీజ్ ఇవి కార్కీస్ కాదే ఒకసారి అటు చూడండి కాదు నాకా అవును కారు చేతుల్లో ఉంటే మీరు చేసే మహిళా సేవ ఏంటో నాకు బాగా తెలుసు అందుకే ఇక నుండి దాని మీద వెళ్ళమంటున్నా ఇది చాలా అన్యాయం ఇంతకాలం దర్జాగా కారులో వెళ్ళింది నేను ఇప్పుడు ఆఫీస్ స్కూటర్ మీద వెళ్తే వాళ్ళంతా ఏమనుకుంటారు కారులు అమ్మిన చోటే టైర్లు అమ్మంటావా మీరు టైర్లు అమ్ముతారు ట్యూబ్లు అమ్ముతారు మీ ఇష్టం ఇక్కడి నుంచి మీకు స్కోటర్ గతి బామా పైగా డొక్కు స్కోటర్ వెనక సీట్ అది వెనక సీట్ ఉంటే మీరు ఏం చేస్తారో నాకు బాగా తెలుసు పోనీ ఆ స్టెప్ ఏమయ్యేది సందులు గొంతులు తిరగకుండా మెయిన్ రోడ్ లో వెళ్తే పంచర్లేమి పడవు వెళ్ళండి వెనక సీట్ లేకపోయినా పర్వాలేదని ఏ అమ్మాయి నేనో ఎక్కించుకున్నారో కేవండి అలాంటి దుర్మార్గపు నీచపు ఐడియా నా మంచి భర్తకు రాదు రాకూడదు వచ్చిందో నాకు తెలుసు ఈ డొక్కు స్కూటర్ కూడా పోయి సైకిల్ వస్తుంది అల్లుడు నేనల్లుడు ఎవరా అల్లుడు ఎవరికి అల్లుడు అదేమిటి అల్లుడు రాత్రి నాతో బాగానే మాట్లాడావుగా రాత్రి పూట నేను అలాగే మాట్లాడుతుంటాను అది నా జబ్బు రాత్రి నేను ఊరికెన్నా వద్ద అన్నానా ఆ పరిస్థితిలో అలా అనుంటాను ఇప్పుడు చెప్తున్నాను